ఫ్రెండ్స్ అందరికీ కూడా good morning, good morning, good morning.
Good morning అందరికీ.
ఇంత చలి పెడుతుంది. మా ప్రైజ్ స్వెటర్ అయితే వద్దంటుంది అండి, ఎందుకో నాకు అర్థం కాదు. స్వెటర్ వద్దా నీకు?
<laughs> మరి ఈ టైంకే మా ప్రైజ్ అయితే ఇడ్లీ తినింది, వేడి వేడి ఇడ్లీ అయితే తినింది అనమాట.
చూడండి ఇంకా వేడి వేడి ఇడ్లీ తినింది మంచిగా. చలిని ఎదిరిస్తుంది, వద్దు ఏమైనా కానీ ఇంకా అన్నట్టుంది అనమాట. మాకే అసలు వదిలిబుద్ధి కావట్లేదు కానీ కదా.
గుడ్ మార్నింగ్ చెప్పు, హాయ్ చెప్పు ప్రైజ్. హాయ్.
తాతగారు మాట్లాడేస్తున్నారు. తాతగారు
ఇడ్లీలు చేసాం తాత, కాలుతో చుట్టిందిరా మరి. చేసలేము చేసలేము,
తాతకు దోశ కావాలంటే దోశ చేయలేదు అనమాట మొత్తానికి. ఇగో అమ్మ కాలుతుంది, జాగ్రత్త, సైడ్కే పట్టుకో. ఓకే అని టీ చెప్పావు, చేతులు ఖాళీ లేవు. ఇప్పుడు తెద్దిన టీ తాగాలంటావా?
తీసుకురా తాగాల మరి. చలి చలి పెడుతుండది, సామాన్లుగా చల్లటి నీళ్ళల్లో కడుగుతుండను. కొలాయి కూడా ఏమో తొందర పొందేది లేకుంటే జీలు పారుతుండే అనమాట, ఎనీ టైం పారుతుండే.
వస్తాలే తర్వాత, కరెంట్ వచ్చినాక వస్తుంది.
ఇంకా రాలేదు. గట్టిగా మాట్లాడితే మా ప్రైజీ వస్తుంది.
వాడు ఆల్రెడీ అరుస్తున్నాడా, నీకు వినిపిస్తుందా లేదా? టీ తెస్తాను అట్లనే ఉండు. ఈ మంచం వేసుకో, తాగుదు తొందర, చల్లారిపోతుంది ఫ్రెండ్స్. ఇంక టీ వేడి వేడి తెచ్చిన నా చేయి కూడా కాలుతుంది.
ఇంకా ఎండే రాదు,
వచ్చింది కదండి, ఇంకెంత రావాలి నీకు?
ఇంకా తక్కువనే అనిపిస్తుంది, ఇంకా తక్కువనే అనిపిస్తుంది.
ఎన్ని డిగ్రీలు కావాలా? ఎందుకు అనిపిస్తుంది ఇంకా తక్కువ? అర్జుడు ఫ్రెండ్స్, అదల్లా ఎండ కాదా చెప్పండి? మళ్ళీ ఇంకా ఎండ కావాలంట.
ఇంకా ఇప్పుడు వస్తుంది, ఇంకా ఎక్కువ రావాలా అంటుండా. ఈ టైం అప్పుడు ఎక్కువ రావాలా కానీ మధ్యాహ్నం చల్లగా ఉండాలి.
ఎక్కువ వచ్చినా మనకి ఎక్కువ కనిపించింది చలికి, అది ఎంత రావాలో అంతే వస్తుంది ఎండ. కానీ
టీ తాగుదాం రండి ఫ్రెండ్స్. పొద్దు పొద్దున్నే చలి అయితే పెడుతుంది అనమాట. హోటల్లో సామాన్లు అన్నీ తెచ్చుకొని అయితే తిక్కుతున్నాను. ఇంకా తొందరగా అడిగేస్తుంది అయిపోతే అక్కడ క్లీన్ చేసి ఇంట్లో వంటకు కూడా పెట్టాను అనమాట. ఆల్రెడీ కట్టెల పొయ్యి మీద అన్నానికి అయితే. ఇంకా టీ అయితే తాగేస్తాను.
తాగేటప్పుడు మళ్ళీ సిగ్గుపడతాం వీడియో పెడితే.
ఏంటికి సిగ్గుపడతాను చెప్పు.
చూడండి, నేను మంచిగా తెచ్చిచ్చినా కానీ ఇంతోటి వేసుకొచ్చావంటుంది. చిన్న చిన్న కప్పులలో తాగితే ఏం సాటిస్ఫాక్షన్ ఉంటుందని చెప్పేసి నేను పెద్ద కప్పులో తెస్తే ఇంత వేసుకొచ్చినావా అంటది. ఇంతే మంచిగా కాలం లేవనేది అందుకే ఫ్రెండ్స్ ఏం చేస్తాం,
కానీ కాదు, దండి చేసుకొచ్చేవి కదా అని అంటే.
నీళ్ళలో పుట్టి నీళ్ళలో తేలినట్టు చేపల జీవితం అయిపోయింది. ఎందుకంటే నీట్గా నువ్వు కడగడానికి, కడిగినకి వాడి మళ్ళీ కడగడానికి ఇదే వాటర్లోనే పని ఎక్కువైపోతుంది అనమాట. సో ఇంక రాత్రి వాటర్లో, పొద్దున వాటర్లోనే చల్లగా.
ఆయమ్మ అసలు ఆడు చూడండి కిందకి దిగడానికి ప్రయత్నిస్తున్నది చూడు అప్పుడే.
ఆమె అంతే, మమ్మల్ని ఎక్కడుంటే అక్కడ ఉండాలి.
లైట్లు బంద్ చేయండి, అట్లే ఉండగా బయట.
ఏమిరా ఏమి ఏమి నీ ఏంది ఏంది చెప్పు, నీ బాధ ఏంది? ఆడ కూర్చో చెప్పు నాకు, చెప్పు ప్రైజ్ ఏం కావాలా? చాక్లెట్ కావాలా? చాక్లెటా? ఇయ్యను. బిస్కెట్ కావాలా? ఏది అడిగినా ఇయ్యను. ఈరోజు నీకు బుగులు ఎత్తారు కానీ ఈయన ఒక్కటిగా ఇంజిన్ ప్రైజ్ నీకు. హాయ్ ప్రైజ్ అక్క, హాయ్ హాయ్ చెప్తే చాక్లెట్ ఇస్తాను. హాయ్ చెప్పు. చాక్లెట్ ఇస్తానంటే మాటలు రాకుండా మాటలు కూడా వచ్చేటట్టున్నాయి. మా ప్రశస్త అక్క ఏడుంది? మా ప్రైజ్ అక్క నువ్వేగా ప్రైజ్ అక్క, సారీ ప్రిన్స్ అక్క. అట్లా అట్లా మూకేదవా.
ఓమో
అమ్మ టీ తాగుతుందిలే. ఏం కావాలా? టీ కావాలా? వద్దు వద్దు.
అక్కలు లేపుతావా ప్రేజీ? లేపు లేపమ్మా లేపు, లాగిపోరా అన్నీ. ఇదిగోండి మా ప్రశస్తం లేపాలని చెప్పేసి వచ్చి అన్నీ లాగిలాగి పాడేస్తుంది చూడండి. లేపినంత లేపుతుంది, ఇంకా మాట లేదనుకో వేసి చెంప మీద పెళ్ళి మనం ఒకటి పెరుగుతుంది, అది నా బాధ. ప్రశస్త లే లేపమ్మా, ఎంటకిలు పట్టుకుని ఎంటకిలు ఇగ్గు ఇగ్గు, లేపు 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 లేపు. జ్యోతిర లేపడానికి ఎన్నెన్ని ప్రయోగాలు చేస్తుందో చూడు.
అక్కని లేపుతావా? అట్లేనా లేపేది?
అమ్మ లేపుతుంది చూడు.
మా ప్రశస్త నన్ను లేపుతాను చూడు. వస్తాయి కదా నీకు ఇట్లా, నన్ను బయటే ఉంటే ఊకుంటాం మరి, నన్ను కనిపిస్తే ఇట్లా చేస్తావా?
అమ్మ చూడాలి నిన్ను, నన్ను చూడాలి.
నాయన ఇట్లా ఇట్లా అనువా చూప్ అను.
ఏం వదిలిపెట్టి ఉండదు ఫ్రెండ్స్ మమ్మల్ని నిజంగా. ఏం పని చేసుకోవాలంటే వచ్చి కాళ్ళు కరుచుకుంటుంది, కాళ్ళలో దూరుతుంది, ఏదో కుక్క పిల్ల ఉంటుంది చూడండి.
అస్సలు అక్కోళ్ళని లేపుతావు. యాగ్జామ్ 5ంటికే మేము హోటల్లో పని చేయడానికి లేస్తాం కదా, మాతో పాటు లేచి ఇంకా అందరిని లేపుతుందని నేను అంగడి దగ్గరికి ఎత్తుకొని పోతే ప్రతాప్ చూసేవా ఆడే పెట్టిపో ఇంట్లోనే ఉండి ఎచ్చగుండ అంటే అమ్మ ఈడందరు చంపలు కొట్టి పొద్దున్నే లేపుతుంది అనమాట కదా. అవు అవు అంటావు, నీకు ఎంత ధైర్యము?
ప్రైజీ నీ కళ్ళు ఆడుండవు, నీ కళ్ళు, నీ కళ్ళు చూపి.
నీ కళ్ళు ఏడుండదు,
రైట్. ముక్కు ఆడుంది మా ముక్కు, ముక్కు, నోరు, నోరు.
నోరు ఏడుండదు, నోరు ఏడుండదు,
ఫ్రెండ్స్ మాకు ఎల్కేజీ అవసరం లేదు, ఇంక డైరెక్ట్ 10th క్లాస్కి జాయిన్ చేస్తాం.
నీ చెవులు ఏడుండ, నీ చెవులు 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 చెవులు.
చెవులు ఆడుండే, చెవులు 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 చెవు.
ఏ అంటే ఏ అంటది, ఏ చెప్పు.
ప్రైజీ ఏ
నా బంగారు బిడ్డ ఆడ ఇంకొక బంగారు బిడ్డ కూడా లేలా.
సర్లే అమ్మా.
లే ప్రశస్త, నువ్వు నా బంగారు బిడ్డలు అందరికంటే నువ్వే ఫస్ట్. మా ప్రశస్తానైతే ఇప్పుడైతే ఇట్లా కాదు కానీ చిన్నగా ఉన్నప్పుడు మేము లేచిన తర్వాత తను బోర్లు వండుకుంటుంది అనమాట. ఏమి బోర్లు వండుకుంటే ప్రశస్తాని బంగారు తల్లి నా చిన్న తల్లి అంటే లేసేస్తుండే. నువ్వేమి ఆడ ఆ పాప పండుకునేదే, బాబాయ్ అమ్మ వీడియో చేస్తుంది, చిన్న పాప బాగా సైలెంట్గా పండేది.
ఎర్లీ మార్నింగ్ భారతి వాళ్ళు వీడియో చేస్తున్నారు ఫ్రెండ్స్, కానీ పొద్దునే చూడండి చీకట్లోనే వచ్చి ఇక్కడే ఉంది మా బుడ్డోడు. అంటే మా చిట్తల్లి ఇక్కడే పడుకుంది అనమాట. ఇంకా వాళ్ళు వీడియోలు చేస్తున్నారు అని చెప్పేసి అందరు నిద్రపోతున్నాం, భారతి ఇక్కడ ఏసి వెళ్ళిపోతే తను కూడా నిద్రపోతే ఊయల్లోకి వేసినాను.
ఈమె చూస్తే ఊరుకోదు.
ఇంకా ఏ లేపుతా ఎన్నికరా. ఎస్ ఈ విధంగా చూడండి ఎర్లీ మార్నింగ్ మా ఇంట్లో సిచ్యువేషన్ ఇలానే ఉంటుంది. అండ్ మెల్లమెల్లగా అందరూ ముగ్గురు లేచిన తర్వాత ఏమవుతుందంటే బిస్కెట్లు అండ్ టోస్ట్లు ఏవో ఒకటి ఇచ్చేస్తే తినేస్తారు. ఇంకా లేకపోతే ఇంక గోల గోల. ఫస్ట్ ఎందుకంటే ఇడ్లీలు దోశలు తిని బోర్ కొట్టేసింది అమ్మ, బిస్కెట్లు ఏమని వద్దు మాకు అవసరం లేదంటారు తెలుసా. నిజం ఫ్రెండ్స్, అసలు అవి ఇడ్లీ తినండి అమ్మ, రసం వేసుకొని సాంబార్ వేసుకొని తినంటే వద్దు, బిస్కెట్లే కావాలా, అవి ప్యారలైజే కావాలంట. నేను చెప్పినాను కదా వినిపించింది, తే అంటే బిస్కెట్లు చెప్పినావు కదా, తే ఎక్కడన్నా పెట్టినావని.
కాదు మరి చేతులు ఇట్లా
మమ్మల్ని కూడా అమ్మేసి తినండి బిస్కెట్లు, లేకపోతే దాహం తినేటట్లేదు మా వాళ్ళది. బిస్కెట్లు బిస్కెట్లు పొద్దుగూకులు చాక్లెట్లు బిస్కెట్లు ఇవే కావాలి చూడండి.
ఆడే ఉండి అన్నం ఎసురు కాగేది బియ్యం వేయాల. ఆడ ఎసురు కాగింటుంది, బియ్యం వేస్తున్నాను.
రామా అవురా అన్నం తినుకుంటాం రూపా.
ఉండుగా నన్ను ఆడ బయట ఆడ సామాన్లు ఇస్తాడు, మంట బయటకు వచ్చా లోపలికి దొబ్బుదాముండు.
పప్పేనా ఏమైనా ప్లేట్ ప్రేమలో?
ఏం చేయమంటే అది చేస్తా, నాకేం.
Mutton fry, mutton keema, mutton biryani చేయి.
మటన్ బిర్యానీ అన్నీ చేద్దాంలే. ఇంకా ఎసురు అయితే కాగడానికి రెడీగా ఉంది. బియ్యం అయితే నీళ్ళన్నీ వంచుకొని వచ్చి అయితే వేస్తాను. పొయ్యి మీద అట్లా పెట్టేసి అట్లా రవాణాలు తిరిగే లోపల అయితే అన్నం ఎసురు కాగుతుంది చూడండి.
ఇంకా ముట్టొద్దు, ఎక్కడ పోతే అక్కడ తోకలాగా ఉంది చూడండి. ఏదైనా పని చేసుకుందామంటే మాకు
అయినా ఈ మధ్యన చాలా నీకు ఎక్కువ అలవాటైందబ్బా.
అవును ఫ్రెండ్స్ నిజంగా చాలా అలవాటు అయింది, మామూలుగా అలవాటు కాదు. కూర్చో డాడీ. హాయ్,
బండి మీద పోతావా ప్రైజీ? ప్రైజీ బండి మీద పోతావా?
ఎట్లా పోతావు?
ఎట్లా పోతావు? వచ్చా అంట. అట్లా కాదు బండి పోయేది, ధూమ్ ధూమ్ ఎట్లేదు. రాకూడదమ్మా, నువ్వు చిన్నపిల్ల కాదా, ఇంటికాడ ఉండాలి, ఇంటికాడ ఉండాలా నువ్వు, రాకూడదు నా వెనుక.
నిన్ను ఎత్తుకొని మమ్మంటున్నా ప్రైజాక నిడిచిపో ప్రేమలా అంటే.
అమ్మాడు బండి మీద కూర్చునింది, దిగే దిగక నీళ్ళు కాని దానికి వచ్చా. తిందాం రాని ఫ్రెండ్స్, మేమైతే పొద్దు పొద్దున్నే చిత్రాన్నం అయితే తింటున్నాం అనమాట. ఇది మా ఇంట్లో చేసింది కాదులేండి, మా ఇంటి పక్కన అంటే నాతో ఎప్పుడు వచ్చి కూర్చొని మాట్లాడిపోతుంది అనమాట. ఆ పాప అయితే చిత్రాన్నము బుడ్డల కారం చేశాను వదిన అని వేసిచ్చింది. మా పప్పు అయితే విజిల్ వస్తుంది కానీ వీళ్ళు తినలేదని వీళ్ళు తినిపిస్తున్నాను. తినమా బాగుండదా ప్రైజీ? సూపర్.
సో ఫ్రెండ్స్ మొత్తానికి హోటల్ వర్క్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్లేనే. కొన్ని స్వెటర్ కాదే, స్వెటర్ అంటే నువ్వు వేసుకున్నది షట్టర్.
స్వెటర్ ఒకటే ఎగ్గిరా ఇంకంతే. షట్టర్ ఇగ్గిరా.
షట్టర్
ఇంకా అన్ని బండ్లు అన్నీ కడిగేసి నీట్గా అయితే సర్దేసి వచ్చాను అక్కడ. ఇంకా నాకు
ఏంది రే ఏం చేసిన రామ్మ నాయన ఈరోజు? రే బుడ్డగా
రామా తిందిరా నువ్వు.
తిందాం తిందాంలే, పాపనిచ్చినపో. టీ షర్ట్ కిందకి జాగ్రత్త. అయిపోయింది అనమాట. సో హోటల్ వర్క్ అయిపోతే మనకైతే కొంచెం చిన్న గ్యాప్ అయితే దొరికేస్తుంది. అంటే ఒక 12 నుంచి మళ్ళీ ఒక 2:45 3 వరకు అలా గ్యాప్ అనమాట. సో అంటే రెస్ట్ తీసుకోవచ్చు ఈ టైంలో. ఇంకా ప్రమీల ఈ రెస్ట్లో కూడా రెస్ట్ తీసుకోదు. మళ్ళీ ఏమవుతుంది అండి, అక్కడ అడిగితే ఇక్కడ వీళ్ళ ఇంటికాడికి వచ్చిందని చెప్పింది. అక్కడ ఏం చేస్తుందో చూడండి.
ఆ చివర్లో కనిపిస్తుందా మీకు బ్లూ శారీ? అక్కడ ఉంది చూడండి, నాకు చెప్పకుండా వచ్చింది. నేను ఎక్కడికి వెళ్ళినా నేను ఆలోచన చేస్తా ఉంటే ఈరోజు చూసిందనమాట. ఏదో కొమ్మలు ఇరగొడుతూ ఉంది, వాళ్ళ కంప్లైంట్ నేనే చేస్తా. మీ చెట్లు ఇరగొడుతుంది చూడత్తా అని నేనే చెప్పేస్తా. మో ఏం చేస్తున్నావు మో?
నేను కోసం నానేమో సెల్ ఒత్తుకుంటూ బిజీ బిజీలో ఉండాలి, ఎందుకు డిస్టర్బ్ చేయాలా కూర్చున్నాలే.
ఏమేమి ఏంది వినపల్లె.
ఇంకా సెల్ ఒత్తుకుంటూ ఉండాలి, బిజీలో ఉన్నాడు ఎందుకు పిల్లలు అన్నట్లు నేను ఒకదాన్నే వస్తే 3-4 రోజులే మునగాకు పప్పు చేస్తానంటే ప్రతాప్ వద్దులే వద్దులే అంటున్నాడు అనమాట.
ఏమైంది ఎట్లుంటుందో నాకు కూడా తెలియదు, కానీ ఏం అవసరం అని
ఇంకా బాగుంటుంది అంటే బెంగళూరులో నేను పనిచేసేటప్పుడు అయితే ఒక అక్క చేసుకొని వస్తుందన్నమాట. తింటుంటే చాలా టేస్ట్ ఉండే, అందుకనేసే కష్టపడి ప్రతాప్ లేకుండా టైం చూసి నేను వచ్చి తెంచుకుంటున్నాను అడిక్కాసి. ఇంకా ఆడ పైన ఉండే నాకు అందు అట్లే అందించుకొని అందించుకొని తెంచుకుంటున్నాను అనమాట.
నేనేమి కొమ్మలు ఇరగొడుతున్నట్టుంది వాళ్ళ ఇంటి వాళ్ళకి చెప్దాం అనుకుంటే.
యాలేదుగా ఇంత ఇంతే అడిగాను, అడుక్కోకుంటే తప్పు, అడిగి తెంచుకుంటే తప్పు లేదు. అసినమ్ముండి ఏం చేస్తావు పాప మునగాకుతో నానే పప్పు చేస్తాను చిన్నమ్మ టేస్ట్ బాగుంటుంది అని అంటే, ఎట్లా చేస్తావు ఒకసారి చూపి టేస్ట్ చూస్తాను నాన్న కూడా అనింది. ఆడ లేతాకు తెంచుకుంటున్నాను, ఆ కొమ్ముకున్నది ఈ కొమ్ముకున్నది
ఫ్రెండ్స్ ఈ కొంచెం అంటే అంటే ఇదే ఇంత చిన్న ప్లేట్లో సరిపోతుందా? ఊరికి వచ్చి
సరిపోతుంది. ఏమేమి గోంగూర పప్పు చేస్తామా ఎట్లా? మునగాకు పప్పు అంటే కొంచెం అంత పెట్టుకుంటారు, ఎక్కువ కాదు.
అంటే ఇట్లా ఇది ఇవి పూలతో కూడా చేయి, మునగాకు పూలతో కూడా చట్నీ బాగుంటుంది.
ఏమన్నా నీకేమన్నా పిచ్చినా?
అంతే మరి ఒకరోజు మునగాకు కాడలతో చేద్దాము, ఒకరోజు మునక్కాయలు, ఒకరోజు మునగాకు, మునగాకు పూత అన్నీ చేసేద్దాం ఇంక ఏర్లతో సహా.
ఇందాక కొమ్మ ఒక కొమ్మ తెంచుతాను, ఇట్లా పట్టుకో, కొంచెం తెంచుతాను.
కొమ్మలు ఎక్కువ ఇరగొట్టద్దు.
లేదులే ఇరగొట్టలేదు, అవి ఈటు ఉండాల, నేనేమో అయిట్లేను.
ఇది చూడండి వరుస. నేను వద్దులే ఎందుకని నేను నెగ్లెక్ట్ చేసేదానికో మాట వినేటట్టలేడు, వెళ్ళి తెంచుకొచ్చుకుందాము, వస్తే రాని పోతే పోను అనుకుంది అనమాట మనసులోన.
చాలే ఇంకా.
అందుకోసం అని చెప్పేసి ఎంత పప్పు అవుతుంది ఫ్రెండ్స్ మీరే చెప్పండి, అది ఎంత అవుతుంది ఇంత
అంటే కాదు, ఈ ఆకు ఒక్కటే చేసి పెట్టి పప్పు చేయరు, బ్యాళ్ళు టమోటాలు అవన్నీ వేసి ఇవి కూడా వేస్తారు.
అంటే మన కొత్తిమీర లాగా మెంతికూర లాగా అట్లా.
మెంతికూర మనం ఎట్లా వేస్తాం పప్పులోకి అట్లా వేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట.
ఓకే
ఇదేంటంటే తాలింపులోనే వేయాలన్నమాట మునగాకు.
ఒకటి అడుగు రెండు తీసుకోవడం వచ్చుకోవడం అంటే ఇదే చూడండి.
ఈడేస్తారు పశువుల పాక.
పర్మిషన్ ఏమో ఒకదానికి, తెచ్చుకునేదేమో రెండు. మునగాకు అడిగి ఏమేమి తెచ్చుకుంది చూడండి. తమలపాకులు రెండు,
కాదు అవ్వకు చూపిస్తాం, అవ్వ ఇవి ఏటివని అడుగుదాము.
తమలపాకులు పువ్వు మునగాకు.
అవ్వ చూడు గుర్తుపట్టలేదు, ఏటివో లేవే అంటది.
ఇస్తే కూడా తిన్నది తెలుసో లేదో నీకే, అనుమానంతో తిన్నదో.
నేను తెంచుకుంటే బాగుండదు అని
తమలపాకులు అంటే నాకు నమ్మిద్ది కదా, ఇంత పెద్దగా ఉండే కదా ప్రేమలా, తినేయా కాదా మళ్ళీ ఏమైనా పిచ్చి తమలపాకులు అని ఉండి నాకు భయం వేస్తుంది నిజం ఫ్రెండ్స్.
నేనే నమ్మలేదు. యాలేదులే తినేటివే
కొత్త చెట్లు ఐరక్క మమ్మల్ని చూసి ఏ ఏ అని అవుతుంది.
తినేటివి ఏటి లేదు ఈడ, ఆకులు అలములు తప్ప.
తిన గొర్రెలాగా తింటుందిలే ఐరక్క.
ఏం ఏం
పాప పాపలేమో ఉన్ని ఉన్ని అవును మా ఎందుకు మరిచి భయపెడతావు ఐరా?
అవు పాప పాప ఏవో ఇవి ఏటు చెప్పు.
అవి ఆకుకూరలు.
ఏం ఆకుకూరలు వండుకొని తినేవే?
అవు.
వండుకొని తినే ఆకుకూరలు అంటే ప్రేమలా
ఏం ఆకుకూరలు చెప్పు.
చూడు, బాగా గుర్తుపట్టి ఏం ఆకులు చెప్పు గుర్తుపట్టి.
మన పువ్వు
ఒలుచుకొని తింటారులే వీటిని, కూర చేసుకొని తింటారు వీటిని.
కూర చేసుకొని తింటారు.
మరి
ఏం కూర ఏం ఆకులు చెప్పు నాకు.
ఏమాకులు అప్ప నాకు తెలుదు ఇప్పుడు.
అవి
పెద్దగా
తమలపాకులేవా మనం నోట్లోకి వేసుకునే ఆకులు.
తమలపాకులు అంటే తెలుసు కదా, నోట్లో ఆకేసుకుంటావు కదా నువ్వు నైట్ డైలీ,
వాళ్ళ ఇంటికాడ ఈ చెట్టు కూడా ఉండదన్నమాట.
వేసుకుంటారు.
నాన్న రెండు తెంచుకొస్తే
అది
నోట్లో వేసుకునే ఆకులు చూడు.
దానికి ఎంత తీసుకురావా అని నాన్న డౌట్.
బాగున్నాయి ఆకు.
మరి కూర వండుకొని తినే
లేలే అది ఆ జాకుండదు, ఒక ఆకుండదు.
అంటే ఇట్లా ఆకు కూడా ఉంటుంది. అంటే అది ఇంత ఇంకా పెద్దగా ఉంటుంది. ఆ ఆకు అనుకునేది షామ్ కూర ఏమో అంటారు చూడు, అట్లా అనుకునేది అవ్వ.
శ్యామ్ కూర
కాదు, ఇవి తమలపాకులు.
తమలపాకు
అవ్వ మునక్కాయ పప్పు తినేవునా? మునక్కాయ ఆకుపప్పు,
తినలే
మునగాకు పప్పు
మునగాకు పప్పు తినలేదంట అవ్వ కూడా.
తినలేను.
బాగుంటుంది, చేస్తా, తింటే టేస్ట్ తెలుస్తుంది.
పర్లేదులే, చేసి తినిపించి. ఎప్పుడు చేస్తుందో ప్లాన్ చూద్దాం. ఫ్రిడ్జ్లో పెట్టే, ఎందుకంటే మనకి ప్రోగ్రాంలో చాలా.
ఫ్రిడ్జ్లో పెడతాను ఈ ఆక. అంటే ఈ ఆక అంతా తెంచాలన్నమాట. తెంచి ఈ పుల్లలంతా పక్కకు పెట్టి ఒక కవర్లో పెట్టాలా. వీలైనాడు చేస్తాను.
అవును, చాలామంది కామెంట్ చేసినారు చూడు ఫ్రెండ్స్, చాలా చాలా thanks అందరికీ. కొత్తిమీర ఎలా స్టోర్ చేసుకోవాలి అండ్ అలాగే ఇంకోటి ఇంకేదో అన్నావు, ఫ్రిడ్జ్లో ఎట్లా పెట్టాలని.
కాదు, కవర్లో పెట్టాలా అట్లా డైరెక్ట్ పెట్టాలా?
ఒలిచి నువ్వు ఇప్పుడు అంటివే ఆ రకంగా మొత్తం ఒలిచి కాడలు తీసి కింద ఒక పేపర్ వేసి టిష్యూ పేపర్ మీద వేసి పైన ఒక టిష్యూ పేపర్ కప్పేస్తే ఫ్రెష్గా ఉంటుందంట, కుళ్ళిపోదంట.
అవులే కదా.
ఒక బాక్స్లో పెట్టాలంట.
సరే, Thanks అబ్బా అలా కామెంట్ చేసినందుకు. నాకు తెలియదు అనమాట, అందుకనేసి అడిగానులేండి. తెలియకోకు నేను అడుగుతాను, ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ తెలిసినవి నాకు చెప్పండి, నాకు తెలిసినవి మీకు చెప్తాను.
నీకేమీ తెలియదులే చెప్పడానికి, ఒక వంటల గురించి తప్పితే. ఐరా అన్నం తింటివా అమ్మా? ఐరా ఓ చాక్లెట్ తింటివా? ఎంత ఎంత పెద్ద తింటివి చాక్లెట్? సైజు తెలియదంట. సరేలే పద. ఏమంట
అవా అంటే నాన్న అవా బాగుంది.
అవి ఏమన్నా మళ్ళీ సర్దుకుంటా కొత్తిమీర గిత్తిమీర బాక్సులలో వేసేది ఏమన్నా ఇంకా లేదు ఇంకంటే అట్లే వదిలేసుకుని ఓపిక.
అవ్వో సర్దుకున్న కవర్లో పెట్టి పెట్టానా,
మొత్తం ఒలిచి కట్ చేసి పెట్టుకోవాలంట.
తెంచి పక్కన కవర్లో కట్టి పెడదాంలే, ఒక పేపర్ వేసుకొని. టమోటా
గట్టి చదువు కరెక్ట్. నాకే లే కామెంట్ ఏది, ఏ కామెంట్ చేస్తున్నా చూపించిన తర్వాత నమ్మేది లే.
చూపిస్తాను.
ఏది ఏది రైట్ చదువు.
ఇది ప్రతాప్, టమోటా ఎప్పుడైనా బయట పెడితే పండవుతాయి, ఫ్రిడ్జ్లో పెడితే
పండవుతాయా తెలుగు
పండ్లు అవుతాయి.
చూడు, మంచిగా చూడు.
పెడితే పండుతాయి. తప్పైంది, క్షమించండి. బయట పెడితే పండు అవుతాయి, ఫ్రిడ్జ్లో పెడితే కొత్తిమీర బాగా చూసుకొని కవర్లో.
నీ కన్ఫ్యూజ్ తగలయ్యా. నేను చదువుతాను చూడు, అంత కష్టపడింది అనమాట కామెంట్ చదవడానికి. సో నేనే చదువుతానులేండి. ప్రతాప్, టమోటా ఎప్పుడైనా బయట పెడితేనే పండుతాయి, ఫ్రిడ్జ్లో పెడితే పండవు. కొత్తిమీర బాగా చేసుకుని కవర్లో పెట్టి ఒక బాక్స్లో పెట్టుకుంటే చాలా రోజులు ఉంటాయి. ఓకేనా? అంతేలే. అన్ని మన వాళ్ళు మంచిగా నువ్వేమేమి అడిగేవాడు వాటన్నిటికీ కామెంట్లు రిప్లై ఇచ్చారు. చాలా చాలా thanks అబ్బా. మొత్తానికి
అప్పుడే నిద్ర అయిపోయింది ఫ్రెండ్స్ మా పాపది, అప్పుడే లేచింది.
నిద్ర అయిపోయింది. సో టైం అయితే చూడండి 12:13 నిమిషాలు అనమాట. సో పొద్దున మేము ఇప్పుడే తిన్నాం, ఇప్పుడే తిని అలా ఇంకా మీతో మాట్లాడుతున్నాము.
ఏమో పండుకునింది.
సో వెళ్ళి అక్కడ మునగాకు తెంపుకొచ్చింది అనమాట.
వద్దులే
సో మునగాకు పప్పు కూడా ఎలా చేయాలో ఖచ్చితంగా కామెంట్ చేయండి. దాని గురించి కూడా తనకు తెలియకపోతే ఏదైనా తెలుసుకొని చేస్తుంది. బట్ నేను నా లైఫ్లో ఫస్ట్ టైం తింటున్నాను, ఎక్కడ కూడా తినలేదు, ఏ రెస్టారెంట్లో కూడా ఎక్కడ పెళ్ళిలో కానీ ఎక్కడ తినలే.
చాక్లెట్
తింటే ఇప్పుడు ప్రమీల చేస్తేనే తిన్నట్టు, లేకపోతే నేను తినలేదు అనమాట. ఎక్కడ మా ప్రైజ్ ఫుల్ అల్లరి చేస్తుంది. సారీ సారీ, ఇదిగో ఇది బట్ ప్రైజ్గా
తీసుకోగా అమ్మ, తీసుకో తీసుకో.
సౌండ్ వినిపిస్తే మా ప్రమీలకి ఇది ఇష్టం అంట. సో బాగుంటాయి అని చెప్పేసి ఇది నేను నాకు స్నీకర్స్ నాకు ఇష్టం, స్నీకర్స్ తింటా.
ఆవు
ఇది మా ప్రైజ్కి.
పట్టు ప్రైజ్గా తిను.
తిండి తిండే ఉంటుంది, ఏడుపు ఏడిపే ఉంటుంది, మళ్ళీ అన్నీ కావాలి కానీ ఏడుపు ఉండాలి మా ప్రైజీకి.
చించిస్తా, నాకు ఈదు,
చాలా నిజం చూడే ప్రైజ్, నువ్వు ఏడిస్తే నాకు ఇష్టం ఉండదు. ఈ పిల్లలు ఏడిస్తే నిజం తీనికి తీసుకుంటే కూడా గుక్కు పట్టేస్తుంది అనమాట.
నాకు ఈదు తీని కూడా నాకు ఈదు.
చాలా కోపం, అంత కోపం ఉండకూడదు, మంచిది కాదు కోపం. కానీ ఏం చేస్తాం మరి, ఎవరికి
అంటే నా ముగ్గురు కూతుర్లో ఈమెకి ఎక్కువ రోషం పౌరుషం ఎక్కువ.
రోషము పౌరుషం ఎక్కువ, దానివల్ల ఏమొచ్చేది పోయేది లేదు. మంచిగా ఉండాలా. గుద్దినాను అనుకో అయిపోతావు చూడు. చాక్లెట్ ఏది నాది, నా చాక్లెట్ ఇది నీది. అయ్యి మా ప్రైజ్ ఇది గెలాక్సీ చాక్లెట్ రా కదా.
అమ్మో కదా, చించాలా? చించిస్తాను, తీసేస్తా.
తీసిస్తే తింటుందిలే. వద్దులే వద్దు వద్దులే, పడుకోబెట్టి నిద్ర మోతున్నట్టుంది.
ఏది నాకు
సో ఫ్రెండ్స్ ఇది మన morning vlog అయితే. ఇంకా మేము అంటే ప్రమీల కూడా ఈరోజు వేకుజామే లేచింది, నేను వద్దని చెప్పినా కానీ తనే లేచి, నువ్వే డైలీ ఆ టైం ప్లేస్ కష్టపడితే ఇబ్బంది కదా. ఫోన్ వచ్చింది అదే అనమాట, ఇంకొకడే కష్టపడుతున్నావు కదా ఇబ్బంది అని చెప్పేసి. సో యాక్చువల్గా వీడియో ఎడిటింగ్ అంతా అయ్యేపాటికి నైట్ యాక్చువల్గా 1 అయిందనమాట, 1:11 అయింది.
నేను చూసాను, నిజమంటే చాలా బాగా చేసింది.
ప్రమీల లేచి ఏం పిచ్చి పట్టింది దానికి, ఏంది ఈ టైంలో అంటే, ఏం పర్లేదు నాకు నిద్ర రావట్లేదులే మీరు పడుకోండి అని చెప్పేసి ఆ టైం పడుకొని మళ్ళీ 4:30 4:45కి లేవాలన్నమాట. సో అది చూసి వద్దు నువ్వు ఇంత తొందరగా అంత లేట్గా పడుకుని ఇంత తొందరగా లేస్తావు కదా, నేను కూడా హెల్ప్ చేస్తాను, నేను తొందరగా లేచేస్తే ఈరోజు హెల్ప్ చేసింది. అండ్ పని చాలా ఈజీగా అనిపించింది ఈరోజు. ఎందుకంటే మనిషికి మనిషి సాయం ఉంటే ఆ కష్టం అనేది ఖచ్చితంగా మనకి తక్కువ అవుతుంది, ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఇది మన morning vlog అయితే. డైలీ మన బ్లాగ్స్ వస్తూ ఉంటాయి, మన మిడిల్ క్లాస్ బ్లాగ్స్. అంటే మా పెద్ద వీడియోస్ అని చెప్పలేను కానీ మావైతే మా వరకు మేము ఎలా కష్టపడాలి అంతే. మా కష్టము, మా ఆలోచన, మా అలవాట్లు, మా వంటలు, మా పండుగలు, మా లైఫ్ అనమాట. ఇవన్నీ కూడా ఉంటాయి. ఖచ్చితంగా నచ్చితే మరి సబ్స్క్రైబ్ చేసి అయితే సపోర్ట్ చేయండి. అండ్ కామెంట్ కూడా చేయండి, మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. ఓకేనా? అండ్ మంచి వీడియోతో మంచి వ్లాగ్తో డైలీ మీతో వస్తూనే ఉంటాము. మీ సపోర్ట్, మీ ప్రేమ ఎప్పుడు మాతో ఇలాగే ఉండాలని కోరుకుంటూ మీ teluguabbaiprathap అండ్ teluguammaiprameela. Next వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. మరి అందరికీ
Bye bye bye.
Bye friends, bye.